సో ఈ మధ్యకాలంలో నాకు కామెంట్ సెక్షన్లో వచ్చిన కొన్ని క్వశ్చన్స్, కొన్ని కొన్ని వీడియోస్, మరీ ఎక్కువ కామెంట్స్ అయితే రాదు, ఒక 6-7 కామెంట్స్ అయితే వచ్చి ఉంటాయి. అఫ్కోర్స్ అవి నేను తర్వాత ఫిల్టర్స్లో నేను చూశాను కొన్ని కామెంట్స్. చాలామంది ఈ మొబైల్ రివ్యూస్ మీరు ఎందుకు చేయట్లేదు, మొబైల్స్ జోలికి ఎందుకు రావట్లేదు, ఇంతకుముందు మీరు చేసేవాళ్ళు కదా, బాగా చెప్పేవాళ్ళు కదా, ఇప్పుడు ఎందుకు రావట్లేదు అని అయితే కొంతమంది అయితే క్వశ్చన్ చేస్తున్నారు. ఈ క్వశ్చన్ చాలా రోజుల నుంచి ఒక 7-8 మంత్స్ నుంచి అయితే అప్పుడప్పుడు ఈ క్వశ్చన్ వినిపిస్తుంది అనమాట. సో ఇన్ కేస్ మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. కొన్ని కొన్ని పాయింట్స్ అయితే మాట్లాడుతాను. ఆ పాయింట్స్ మీకు ఖచ్చితంగా యూజ్ అయ్యే పాయింట్స్, లైక్ మీరు ఈ మొబైల్స్ నేను ఎందుకు దూరం పెట్టాను అనేది కాకుండా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటి, అండ్ ఈ మొబైల్స్ నేను ఎందుకు దూరం పెట్టున్నాను, అండ్ నా ఫైనాన్షియల్ పొజిషన్ ఏంటి, అండ్ ప్రజెంట్ రివ్యూస్ ఎలా ఉన్నాయి, వీటి మీద కొంచెం సేపు అయితే మాట్లాడుతాను. ఇన్ కేస్ ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్ వరకు చూడండి, లేదంటే మాత్రం ఇదంతా మనకి ఎందుకన్నా కూడా స్కిప్ చేసి అయితే వెళ్ళిపోండి, నో ఇష్యూస్. అండ్ మీకు ఇన్ కేస్ మీకు నచ్చితే కంటెంట్ కానీ ఈ టాపిక్ కానీ లైక్ కొట్టండి, కామెంట్ సెక్షన్లో మీ థాట్స్ అయితే కమెంట్ చేయండి. ఇది మాత్రం చూసిన ప్రతి ఒక్కరు చేయాల్సిన పని అనేది ఇది నా యొక్క రిక్వెస్ట్ అనమాట. సో టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నేను రివ్యూస్ ఎందుకు చేయట్లేదు అంటే అబ్జల్యూట్లీ నా ఫైనాన్షియల్ పొజిషన్ అంత స్టేబుల్గా అయితే లేదు. సో ఏదో జరుగుతుంది అయిపోతుంది తప్ప మిగిలేది ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే ఏం లేదు. సో ఎందుకు ఆ సిచ్యువేషన్ వచ్చిందంటే రకరకాల మంది క్రియేటర్స్ వచ్చారు, టెలిగ్రామ్ ఛానల్స్ కూడా విపరీతంగా వచ్చాయి, డీల్ ఛానల్స్ కూడా. సో డీల్ ఛానల్స్ విపరీతం అయిపోయి ఇన్కమ్ ఆటోమేటిక్గా అందరికీ స్ప్లిట్ అయిపోయింది, తగ్గిపోయింది. మీరు ఏదైనా చేయాలనుకుంటే నా టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ ఇస్తాను, అదొక్కటి సపోర్ట్ చేయండి. దాన్ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి కొంతమంది దాంట్లో గ్యాదర్ చేయండి. అదొకటి మీరు నాకు చేయాల్సిన సపోర్టు. అండ్ నాకు నేనైతే ఫోన్పే నెంబర్ పెట్టి డబ్బులు అయితే మిమ్మల్ని అడగను, క్యూఆర్ కోడ్స్ పెట్టి. సో అటువంటి మైండ్ సెట్ అయితే నాది కాదనమాట. నిజంగా అవసరం వచ్చినప్పుడు తప్ప చేసే దానికైతే నేను సిద్ధంగా లేను. జరుగుతుంది పోతుంది అనమాట. ఈ ఫైనాన్షియల్ పొజిషన్ వల్లే నేను కొన్ని కొన్ని పనులు అయితే ఆపేసుకున్నాను. సో అందులో ఫస్ట్ మొబైల్ రివ్యూస్ ఆపేసాను. మొబైల్ రివ్యూస్ ఎందుకు ఆపేసానంటే ప్రజెంట్ అయితే నేనున్న లొకాలిటీ ఏదైనా ఒక ప్రోడక్ట్ పెడితే నాకు రావడానికి టైం తీసుకుంటుంది. 524345 అని పిన్ కోడ్ ఎంటర్ చేసి చూడండి, ఫ్లిప్కార్ట్లో ఏ ప్రోడక్ట్ కూడా డెలివరీకి రెడీగా లేదు. త్రూ అవుట్ 50 కిలోమీటర్స్ డిస్టెన్స్లో నాకు డెలివరీ లొకేషన్ అయితే లేదనమాట. ఒకవేళ ఏదైనా ప్రోడక్ట్ వచ్చినా సరే నేను 50 కిలోమీటర్స్ వెళ్ళి తెచ్చుకోవాలి, అది చాలా ఇబ్బంది అయింది. అండ్ అక్కడికి వచ్చేది కూడా లేట్ అవుతుంది. సో ఈ మొబైల్స్ ఆర్డర్ పెడితే మిగతా వాళ్ళంతా అన్బాక్సింగ్లు చేసి 1 డే రివ్యూలు, హాఫ్ డే రివ్యూలు ఇచ్చేసి, ఫుల్ రివ్యూలు ఇచ్చేసి, కెమెరా రివ్యూలు ఇచ్చేసి, లాంగ్ టర్మ్ రివ్యూలు 2 డేస్లు ఇచ్చేసి తర్వాత నా దగ్గర ప్రోడక్ట్ వస్తుంది. అప్పుడు నేను పెట్టినా కూడా చూసే పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది. ఎందుకంటే ఈ 1 డే రివ్యూలు, హాఫ్ డే రివ్యూలు, అరగంట రివ్యూలు చూసేసిన వాళ్ళు ఇక్కడ దాకా వచ్చే అంత దూరం లేదు. వాళ్ళన్నీ చెప్పేస్తున్నారు, వాళ్ళన్నీ పేపర్ మీద రాసుకొని చెప్పేస్తున్నారు. కావాలంటే మీరు చూడండి, తెలుగులో ఎన్ని లాంగ్ టర్మ్ రివ్యూస్ చేస్తున్నారు, ఎంతమంది ఒక 10 డేస్ వాడి ఫోన్ రివ్యూ ఇస్తున్నారు. ఈ రోజు కొంటారు, రేపు ఉదయానికల్లా రివ్యూ పడిపోయి ఉంటుంది. సో ఇటువంటి సిచ్యువేషన్స్లో నేను ఎంత ఎరగదీసుకొని మీకు మంచి చెప్పాలని చూసినా సో అక్కడ ఆబ్వియస్గా ఇక్కడ విషయం ముందుకు వెళ్ళట్లేదు. సో అందువల్ల నేనైతే మొబైల్ రివ్యూస్కి అయితే చాలా వరకు దూరంగా ఉన్నాను. ఏదైనా యూనిక్ కంటెంట్ కోసం ట్రై చేస్తున్నాను వాస్తవం చెప్పాలంటే.
సో మొబైల్ జడ్జిమెంట్ అనేది చాలా సెన్సిటివ్ థింగ్ అనమాట. సో మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు, కొంచెం టైం టేకెన్ ప్రాసెస్. ఒక వన్ డేలో ఒక మొబైల్ని అయితే అసలు జడ్జ్ చేయలేం. అట్లీస్ట్ ఒక మినిమం ఇనిషియల్ ఇంప్రెషన్ ఇచ్చేటప్పుడు 1 or 2 days అయినా వాడాలి. ఆ రివ్యూకి అయితే ఒక 5 to 7 days వాడాలి. 5 to 7 days అయినా సరే డైలీ నీ డ్రైవర్ లాగా వాడుకున్నా ఒక గంట 2 గంటల నా ఫోన్ అబ్జర్వ్ చేస్తుంటే దాంట్లో హీటింగ్ ఇష్యూస్ కావచ్చు, ఇంకేదైనా కొత్త ప్రాబ్లమ్స్ కావచ్చు, కెమెరా ఇష్యూస్ కావచ్చు, ఇవన్నీ కూడా 1 or 2 hours వాడుతుంటే day by day day by day నీకు కొంచెం దాని మీద అవగాహన పెరుగుతుంది. అలా కెమెరా సెట్టింగ్స్ కూడా నువ్వు అలవాటు పడతావు. ఇదంతా కూడా ఒక 7 days. పెద్దవాళ్ళు ఇంతకుముందు 7 days చేసేవాళ్ళు లాంగ్ టర్మ్ రివ్యూ, ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు, ఒక వీడియోతో సరిపెట్టేస్తున్నారు. ఇంక కెమెరా రివ్యూస్ అయితే ఎంత తక్కువ మాట్లాడుకున్నంత తక్కువ, అసలు పూర్తిగా వదిలేస్తున్నాం. ఇవన్నీ నాకు ఎందుకో అనిపించలేదు, నేను ఇదంతా కూడా నాకు అయ్యిద్ది అనిపించలేదు, నేను అందుకే దూరంగా ఉన్నాను. అండ్ మెయిన్ రీజన్ అయితే అది ఫైనాన్షియల్. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఈ పిన్ కోడ్ అవైలబిలిటీ ఈ లేట్ అయిపోతుంది. సో అంత లేట్గా వీడియో పెడితే చూసేవాళ్ళు లేరు, ఇది మెయిన్ రీజన్. ఈ రెండు రీజన్స్. ఇక మూడో రీజన్ అని చెప్పుకోవాల్సి వస్తే ప్రజెంట్ వచ్చే మొబైల్స్ అన్నీ కూడా అటు తిరిగి ఇటు తిరిగి ఆకుపాకు కరేపాకు అన్నట్టు ఎటు చూసినా అదే ఫోన్ వస్తుంది. ఈ మోటో కూడా అయితే ఏ ఫోన్ ఎందుకు లాంచ్ చేస్తాడో తెలియదు, రియల్మీ కూడా అలాగే తగలడున్నాడు. సో ఇక ఇంకా ఒప్పో వివోల గురించి అసలు ఆ ఫోన్లు ఏంటో ఎందుకు వస్తాయో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో ఉంది. మీరు ఒక ఫోన్ చూడండి, సో 20,000కి, 22,000కి, 25,000కి, 30,000కి, 35,000, 40,000కి, 50,000 దగ్గర కూడా ఒక్క కెమెరాలో ఓఎస్ ఇస్తున్నారు, అది మెయిన్ సెన్సార్ తప్ప మిగతా సెన్సార్స్ అన్నీ దొబ్బెట్టేస్తున్నారు. ఇక ఏ ఫోన్ కొంటే ఏముంది భయ్యే, ultra wide angle, telephoto sensor, మంచి కెమెరాస్ లేకుండా ఉంటే నువ్వు మెయిన్ సెన్సార్ ఒక్కదానికోసం ఫోన్ అనుకుంటే 15,000లో కూడా ఓఎస్ కెమెరాతో సోనీ సెన్సార్తో 15-17 వేలు కూడా ఫోన్లు వస్తున్నాయి. దానికి 40,000 పెట్టి కొనడం ఎందుకు? సో ఫోన్ ఇండస్ట్రీ కూడా చాలా చాలా దారుణంగా తయారైంది అనమాట. ఒకప్పుడు 25,000 దగ్గర టెలిఫోటో లెన్స్ కావచ్చు, అల్ట్రా వైడ్ లెన్స్ ఏదో ఒకటి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు 40,000 పెట్టినా కూడా ప్రాపర్ కెమెరా సెటప్ రావట్లేదు. ఒకవేళ 25,000 నథింగ్ లాంటి వాళ్ళు అన్ని కెమెరాస్ ఇచ్చినప్పటికి కూడా అవంత పర్ఫెక్ట్గా వర్క్ అవ్వట్లేదు. సో బడ్జెట్లో వచ్చే ఫోన్స్ 30 నుంచి 35,000 కూడా బడ్జెట్ సెగ్మెంట్ కిందకే వస్తుంది తప్పితే ప్రీమియం సెగ్మెంట్ కింద లేదు. ఒకవేళ ఈ OnePlus 12R phone వచ్చిందిలో ప్రీమియం సెగ్మెంట్ ఉందనుకుంటే ఒక మెయిన్ సెన్సార్ తప్ప మిగతా సెన్సార్స్ అన్నీ ఉష్కాకి. ఇప్పుడు ఐక్యూలో కూడా అదే సిచ్యువేషన్. ఎవడెత్తున్నాడు 50,000 దగ్గరికి వెళ్తే iQOO 12 మీకు అన్ని కెమెరాస్ వర్కింగ్ వస్తుంది, అది కూడా ఫ్రంట్ కెమెరా బొక్క. ఇక వన్ ప్లస్లో వస్తే OnePlus 12 దగ్గరికి వెళ్తే కానీ మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫోన్ అయితే లేదు. సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది, ఒకప్పుడు సిచ్యువేషన్ ఇలా లేదు. సో బడ్జెట్లో కూడా మంచి ఫోన్స్ అయితే మనకి అవైలబిలిటీ ఉండేదన్నమాట. ఇప్పుడైతే ఆ సిచ్యువేషన్ లేదు. సో ఇది కూడా నాకు ఎందుకో మొబైల్ మార్కెట్ని వీళ్ళు ఒక కెమెరాకి పరిమితం చేసి ఒక డిస్ప్లేని చూపించి ఏదో ఒక స్పెక్ చూపించి అమ్ముకుంటున్నారు తప్ప ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంప్లీట్ ఫోన్స్ని తీసుకొచ్చే రోజులు పోయాయి అనిపిస్తుంది. జనాలు కూడా వాటికి అలవాటు పడుతున్నారు, ఏదో ఒకటి చూసుకుని ఫోన్ కొనడం మొదలెడుతున్నారు. కంప్లీట్ ఫోన్ కోసం అయితే చూడట్లేదు. ఆల్రౌండర్ ఫోన్స్ అంటే మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదన్నమాట. ఇది కూడా నాకు ఎందుకో అనిపించింది. ఇది నా మనసులో మాట ఛానల్ నేను చెప్పాలనుకున్నాను, చెప్పేశాను అనమాట. ఇది కూడా వన్ ఆఫ్ the reason అయ్యి ఉండొచ్చు అది. ఇక నేను ఈ గ్యాడ్జెట్స్ ఇవన్నీ ఎందుకు చేస్తున్నానంటే ఏదైనా నా అవసరం కోసం ఈ మైక్ కొనుక్కున్నాను, దీని గురించి చెప్పాను. ఇక గ్యాడ్జెట్స్ విషయానికి వస్తే నేను ప్రమోషన్స్ చేయనని ఎక్కడ చెప్పలేదు, నేను ప్రమోషన్స్ అయితే చేస్తున్నాను. కానీ బ్యాటరీ ప్రమోషన్ కావచ్చు, లేదంటే ఏదైనా ఉపయోగపడేది. ఇప్పుడు ప్రొజెక్టర్స్ ఉన్నాయి, ప్రొజెక్టర్స్ అయితే ఖచ్చితంగా దానివల్ల మీరు లాస్ అయ్యేదేం లేదు, అదేమి బెట్టింగ్ యాప్ కాదు. అలాగే ఈ మధ్య ఒకటో బ్యాటర్ ప్రమోషన్ వచ్చింది. అంటే ఏంటంటే మనకు వస్తువు ఇస్తారు, దాని గురించి వీడియో అలేం ప్రెజర్ బెటరు, నువ్వు ప్రోస్ చెప్పు, నువ్వు పెయిడ్ రివ్యూ అని అలేం ప్రెజర్ బెటర్, బ్యాటర్ వస్తువు పంపిస్తారు ఎలా ఉందో అలా చెప్పండి, ఎందుకంటే అలేం ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇవ్వరు అనమాట. సో ఒకటి అలా చేసినప్పుడు కూడా అవి ఏంటంటే మనకి <clears throat> కొంచెం స్ట్రెస్ తీసుకునే విషయాలు అయితే కావాలన్నమాట. ఎందుకంటే ఒకరి కింద పని చేయాల్సిన అవసరం లేదు, ఒకరు చెప్పింది చేయాల్సిన అవసరం లేదు, మరీ ఒకరికి సంకనాకాల్సిన అవసరం లేదు బ్యాటర్ ప్రమోషన్స్లో. అందుకనే మోస్ట్లీ ఏదైనా బ్యాటర్ ప్రమోషన్ వస్తే యాక్సెప్ట్ చేస్తున్నాం. లైక్ ఈ మధ్య నాకేదో అగారోదు ఒకటేదో టైర్ ఇన్ఫ్లేటర్ పంపారు, అంటే వాళ్ళది ప్రీవియస్గా ప్రెజర్ వాషర్ చేశాను నేను కొనుక్కొని అవసరం ఉంటే ఇంట్లో, వాళ్ళు టైర్ ఇన్ఫ్లేటర్ ఒకటి పంపారనమాట. సో ఇక్కడ ఎక్కడ ఉంది అది పంపారు. అదేంటంటే మనం దాని గురించి ప్రోస్ చెప్పాలా కాన్స్ చెప్పాలా, ఉన్నది ఉన్నట్టు చెప్పి వదిలేస్తే చాలు. అటువంటి ఏదైనా వస్తే చేస్తున్నాను, బట్ అవి కూడా యూస్ఫుల్ అయితే చేస్తాను. బ్యాటర్ ప్రమోషన్ ఇప్పుడు మిల్టన్ వాళ్ళది ఎవరిదో బాక్స్ వచ్చింది, హీట్ బాక్స్, లంచ్ బాక్స్, అది చేయాలంటే ఎలా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, మన ఛానల్కి అది సెట్ కాదు. అట్లాంటివి వదిలేసాం అనమాట, మీరు ఏమీ ఇవ్వద్దు మాకు, వదిలేసాం. సో ఇంక బెట్టింగ్ యాప్స్ అంటారా, వాటి జోలికి మనం వెళ్ళింది లేదు, వాటిని చేసింది లేదు, చేయబోయేది లేదు. అవి అయితే కొక్కలకి వచ్చే ఆఫర్స్. సో అలా లేదు కాబట్టి మనం ఫైనాన్షియల్గా నిలదొక్కుకోలేకపోయాము. ఏదైనా బెట్టింగ్ యాప్స్ లేకుంటే ఏదైనా పెయిడ్ ప్రమోషన్స్ గట్టిగా చేసింటే ఈరోజు కొంచెం పైసలు గట్టిగా ఉండుంటే మనం కూడా అందరితో పాటు నిలదొక్కునే వాళ్ళమేమో. బట్ అవి నేను అప్పుడు చేయలేదు. అప్పుడు చాలామంది చెప్పారు ఎందుకు చేయట్లేదు, మీరు చేయొచ్చు కదా అని. బట్ అది మనకి ఎక్కలేదు, మన క్యారెక్టర్ కాబట్టి వదిలేసాం. పోనీలేండి, నేను బాగుపడుకున్న పర్లేదు, నా వల్ల ఒక 10 మంది నాశనం కాకూడదు అనుకున్నాను కాబట్టి నేను ఆ చెత్త జోలికి వెళ్ళలేదు. అండ్ ఈ విధంగా ఫస్ట్ నుంచి ఈ మోటోతో పెట్టుకున్నాను కాబట్టి మన ఛానల్లో మీరు ఎతికినా కూడా ఒక పెయిడ్ యాప్ గురించి కానీ పెయిడ్ ప్రమోషన్ గురించి కానీ మోస్ట్లీ తక్కువ. అంటే ఇప్పుడు ఇంతకుముందు ఈబీస్లో ఉన్నప్పుడు చేసేవాడిని, వాళ్ళు ఏంటంటే కొంచెం ఇస్తున్నారు ఏదో వీడియోకి ఒక 3000 4000 ఎంతో సంథింగ్ వాళ్ళకి తోచినంత ఇస్తున్నారు, చేస్తున్నారు. అది కూడా గట్టిగా ప్రెజర్ పెట్టలేదు. కానీ అవి కూడా నాకు ఎందుకో అంత స్టేబుల్ అనిపించలేదు ఈవీస్. అండ్ ఈవీస్ మీద నాకు ఆ ఉన్న ఇంప్రెషన్ కూడా పోయింది కొంచెం, ఎందుకంటే ఇప్పుడు ఈవీస్ కొనడం అంత బుద్ధి తక్కువ పని లేదు, ఆ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని పూర్తిగా ఆ సెగ్మెంట్ నేను పక్కన పెట్టేశాను. సో నాకు మనసు కనిపించింది పెట్టేశాను. సో ఈవీస్లో వచ్చే ప్రాబ్లమ్స్ నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక 150 కంపెనీల నుంచి 200 కంపెనీలు ఉన్నాయి. ఏది కొనాలో ఏది ఉంటుంది ఏది అంటే ఈ రోజు అనేది రేపు ఉండట్లేదు అనమాట. ఇది ఒక అన్స్టేబుల్ మార్కెట్ అని చెప్పేసి దాన్ని పూర్తిగా పక్కన పెట్టేశాను. అప్పుడు ఈవీలో ఉన్నప్పుడు ఏదో ఇచ్చారు కానీ మరి ల్యాక్స్ ల్యాక్స్ అయితే కదా, ఏ 3000 4000 మహా అంటే 5000 అంతకుమించి ఇచ్చేవాళ్ళు కాదు. సో అది కూడా ఏంటంటే వాళ్ళకి మనసుకు నచ్చి ఇస్తే తీసుకునేవాడిని, మన డిమాండ్స్ అంటే ఏం లేవన్నమాట. ఇప్పుడు ఆ ఈవీస్ కూడా లేవు, ఓన్లీ టెలిగ్రామ్ ఛానల్ మీద మాత్రమే బండి నడిపిస్తున్నాం. ఏదో యూట్యూబ్ నుంచి నెలకు ఒక 7000 6000 ఎంతో సంథింగ్, అంటే ఇక్కడ ఒక $100 అయితే పెద్ద టాస్క్. నా ప్రీవియస్ 3 నెలలు కూడా చూసుకోవచ్చు. ఒకప్పుడైతే 3 నెలలకు $100 అయ్యేది.
ఇట్లా సిచ్యువేషన్ ఉందన్నమాట. సో నాకున్న ఏకైక ఛాన్స్ వచ్చి టెలిగ్రామ్ ఛానల్, అదేదన్నా మీరు పుష్ చేయగలిగితే తప్ప నాకు వేరే ఇన్కమ్ సోర్స్ కూడా లేదు. ఇది ప్రజెంట్ అయితే ఫ్రాంక్గా చెప్పాలంటే ఇటువంటి సిచ్యువేషన్స్లో నాకు సపోర్ట్ అయితే అవసరం. రివ్యూస్ అయితే మనకు రావు, రివ్యూ యూనిట్స్ అయితే, ఎందుకంటే మనం ఉన్నదన్నట్టు చెప్తాం కాబట్టి కొంచెం గట్టిగా స్ట్రెస్ చేస్తాం కాబట్టి కాన్స్ని మనకి ఎవ్వరు. ఇది సిచ్యువేషన్ అయితే. సో ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది నేనైతే మీ సింపతి కోసం చెప్పట్లేదు, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ చెప్తున్నాను. సో నాకు వీలైనంత వరకు, నాకు పాసిబిలిటీ ఉన్నంత వరకు ఏదో నాకు దొరికినవైతే చేస్తాను. సో మరీ అన్నీ చేయాలంటే నా వల్ల అయితే కాదు. నేనైతే I'm not ready to invest big big things అనేది చెప్తున్నాను అనమాట. సో ఇది విషయం. ఇన్ కేస్ మీరు ఏదైనా సపోర్ట్ చేయాలనుకుంటే టెలిగ్రామ్ ఛానల్ నుంచి కొంచెం బూస్ట్ చేసి, లింక్ డిస్క్రిప్షన్ ఉంటుంది, అది కొంచెం బూస్ట్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియోని ఎంతవరకు చూసినందుకు thank you for one and all. And this is Shiva signing off. Jai Hind guys.